Hi friends, welcome to Myra Paravasam part ninety six. ఈ అప్డేట్తో ఈ సీరియల్ పూర్తయిపోతుంది. మీరందరూ బాగా ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. నెక్స్ట్ మళ్ళీ మరొక సీరియల్తో తప్పకుండా మీ ముందుకు వస్తాను. Part ninety six. సాత్విక్ని నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళి తొందరగా ఫ్రెష్ అయ్యి రావాలి అన్నాడు శౌర్య. ఇంతవరకు ఎప్పుడెప్పుడు ఏకాంతం దొరుకుతుందా, ఎప్పుడెప్పుడు అన్నీ మాట్లాడేసుకుందామా అని ఎదురుచూస్తున్న శౌర్య యశస్వి ఇద్దరికీ కావలసినంత తీరిక దొరకటంతో తొందరపడలేదు. అలాగే అని నవ్వుకొని వెళ్ళిపోతున్న యశస్వి చేతిలో కవర్ పెట్టి, ఇందులో నీ డ్రెస్ ఉంది, తొందరగా రావాలి, మళ్ళీ చెప్తున్నాను, లేట్ చేస్తే నేనే వచ్చేస్తాను అన్నాడు కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ. శౌర్య చిలిపితనానికి యశస్వి చెక్కిళ్ళు మందారాల్లా ఎర్రబడ్డాయి. శౌర్య తొందరకి నవ్వుకొని, నేను కింద రాగా రూమ్లో ఫ్రెష్ అయ్యి తొందరగానే వస్తాను అని చెప్పి కిందకు వచ్చి స్నానం చేసి శౌర్య ఇచ్చిన కవర్లో ఉన్న తెల్లని చీరను చూసి నవ్వుకొని పొందికగా కట్టుకుంది. అందులో ఉన్న ముత్యాల గాజులు, ముత్యాల బుట్టలు, మెడలో ముత్యాలతో ఉన్న హారం అన్నీ అందంగా అలంకరించుకుని శౌర్యకి ముత్యాల నగలంటే చాలా ఇష్టం అన్నమాట అనుకుంది. బంగారానికి తావి అబ్బినట్టు ముత్యాల మాలికల బారైన జడలో జాలువారిన జాజిపూలు ఎప్పుడెప్పుడు మంచం ముచ్చట్లు వింటామా అని ముసిముసి నవ్వులు నవ్వుతున్నాయి. కిచెన్లోనికి వెళ్ళి పాలు వేడి చేసి మేడ మీదకి వెళ్ళబోతూ దేవుడి గది ముందు ఆగిపోయింది. అనంత పద్మనాభస్వామి చిద్విలాసంగా తన వైపే చూస్తున్నట్టు అనిపించి పాల గ్లాసు అక్కడే పెట్టేసి వెనక్కి వచ్చి గబగబా దేవుని గదిలోనికి వెళ్ళి దీపం పెట్టింది. మొట్టమొదటిసారి ఈ ఇంట్లోకి వచ్చినప్పుడు నిన్ను చూసి ఎంతో మెచ్చుకున్నాను తండ్రి, ఈ ఇంటిని నాకు శాశ్వతం చేశావా అని అనుకుని కళ్ళు మూసుకొని మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంది. నా జీవితం శౌర్య చేతుల్లో పెడుతున్నాను, నీదే భారం తండ్రి అనుకుంది. యశస్వి ఇంకా రాలేదేంటని శౌర్య కిందకి వచ్చాడు. కళ్ళు మూసుకొని దేవుడి ముందు నిలబడిన యశస్విని చూసి వెళ్ళి పక్కనే నిలబడి దేవుడి ముందు దీపాలు వెలుగుతూ ఉండడం చూసి శౌర్య కూడా కళ్ళు మూసుకున్నాడు భక్తిగా. పక్కన శౌర్య తగిలినట్టుగా అనిపించి కళ్ళు విప్పింది. ముకుళించిన యశస్వి రెండు చేతుల్ని తన చేతుల మధ్య బంధించి, ఇంతవరకు నువ్వు అనుభవించిన నిద్రలేని రాత్రులు, ఆకలి పగళ్ళు, నీ బాధలు, భయాలు అన్నీ తీరిపోయే రోజు వచ్చిందనుకో, ఇక మీదట అన్నీ సంతోషాలే అనుకో, ఇదే నీకు నా ప్రామిస్ అంటూ ఆ చేతివేళ్లని సున్నితంగా పెదవులద్దాడు. నువ్వు ఎప్పటికీ రాలేదని నేనే కిందకు వచ్చేశాను పద అని యశస్విని పట్టుకుని పాల గ్లాస్ తీసుకుని మీదకు తీసుకువచ్చాడు. బెడ్రూమ్లోకి తీసుకువెళ్ళటం చూసి, అదేంటి ఇందాకలా ఆ రూమ్ అన్నారు కదా అని అడిగింది. ఇప్పుడు ఈ రూమ్ అంటున్నాను కదా అన్నాడు నవ్వుతూ శౌర్య. మరి బాబు అంది. లోపలికి పద చూపిస్తాను అని తీసుకువెళ్ళాడు. డోర్ తీసిన వెంటనే మంచి అరోమా చుట్టుపుట్టింది యశస్విని. రూమంతా మొగలిపూలు సంపెంగపూలు వాసనతో నిండిపోయింది. తను పాలు మాత్రమే పట్టుకొచ్చింది, కానీ శౌర్య మురిపాలతో పాటు చాలా రెడీ చేశాడని చూడగానే అర్థమైంది. అప్పటికే అక్కడ స్వీట్స్, ఫ్రూట్స్ పెట్టి ఉన్నాయి. శౌర్య ఫుల్గా ప్రిపరేషన్లో ఉన్నాడని నవ్వుకుంది.
కాసేపటి క్రితం శౌర్య తనని ఈ రూంలోకి ఎందుకు రావద్దన్నాడో ఇప్పుడు అర్థమైంది. రోజంతా నాతోనే ఉన్నారుగా, ఈ డెకరేషన్ ఎప్పుడు చేశారు శౌర్య అని అడిగింది. మనం ఎయిర్పోర్ట్కి వెళ్ళినప్పుడే మణమ్మకు చెప్పాను డెకరేషన్ వాళ్ళు వస్తారు చూసుకోమని. సాత్విక్ ఎక్కడ ఉన్నాడని చూసింది. అక్కడే ఉన్న సోఫా కమ్ బెడ్ని తన మంచానికి దగ్గరగా వేసి సాత్విక్ని దాని మీద పడుకోబెట్టి వాడు జరిగిపోకుండా చుట్టూ బోలెడన్ని పిల్లోస్ పెట్టాడు శౌర్య. రూమంతా చూస్తున్న యశస్విని చూస్తున్నాడు. రెడ్ అండ్ వైట్ శారీలో హెయిర్ అంతా లూజుగా వదిలేసి మెడ కింద నుంచి తల మీదుగా పెట్టుకున్న మల్లెమాలలు జాజులు, ఒంటి నిండా ముత్యాల నగలతో మేలిమి ముత్యంలా మెరిసిపోతోంది. తను ఇచ్చిన చీర తనకంటే ముందు యశస్విని చుట్టుకోవటం అసూయగా అనిపించింది. సాగరకన్యలా తెల్లని చీరలో ముత్యాల నగలతో యశస్వి తనకు దగ్గరగా నిల్చుంటే ఎన్నో రోజుల కల ఈ రోజుకు నిజమైందా అనుకున్నాడు. ఎంతసేపటికి నేను చూడటమే కానీ యశస్వి నా వైపు ఎందుకు చూడటం లేదు, ఇంకా నా మీద ఏమైనా కోపం ఉందా అనుకుని శౌర్య దగ్గరగా వచ్చాడు. శౌర్య తన వైపు అలా చూస్తుంటే ఎన్నో మాట్లాడాలనుకున్న యశస్వికి సిగ్గుగా అనిపించి తలదించుకుంది. నన్ను ఇంకా క్షమించలేదా, ఇంకా నా మీద కోపం పోలేదా చాలా దిగులుగా అడిగాడు శౌర్య. దానికి సమాధానంగా యశస్వి నొచ్చుకున్నట్టుగా చూసింది. నీ మీద నాకేం కోపం లేదు, నిజం చెప్పాలంటే నా మీద నాకే కోపం ఉంది. ఎంత మూర్ఖంగా ప్రవర్తించాను కదూ, అది తలుచుకుంటే బాధగా ఉంది. అమ్మమ్మ ఇంటి నుంచి వెళ్ళిపోయేటప్పుడు ఒక్క మాట అన్నారు, ఆ ఒక్క మాట తప్ప తర్వాత మాటలేవి మైండ్కి చేరనే లేదు. ఆ మాట దగ్గరే ఆగిపోయాను నేను అంది. శౌర్యకి ఏ మాట అన్నానా అని కాసేపు ఆలోచించినా గుర్తుకు రాలేదు. మోహన్ షూట్ చేసినప్పుడు ఇదిగో ఇక్కడ తగిలి ఉంటే నీకు ఈ బాధ ఉండేది కాదు యశస్వి అని అన్నారు కదా, ఆ మాట నా మనసుకు చాలా కష్టంగా అనిపించింది. ఆ మాట ఇప్పుడు తలుచుకున్నా నాకు అని పూర్తి చేయలేక ఆగిపోయింది. ప్లీజ్ ఇప్పుడు బాధపడేలాంటి ప్రోగ్రాములు పెట్టకు, ఇది మనిద్దరం కలిసి ఉండే మన సమయం, ఒక్కసారి కళ్ళు మూసుకో అన్నాడు శౌర్య. శౌర్య చెప్పినట్టు బుద్ధిగా అలాగే కళ్ళు మూసుకుంది యశస్వి. ఈ ఇంటిని చూస్తే నాతో ఉంటే నీకేమనిపిస్తుందో కరెక్ట్గా చెప్పాలి అన్నాడు. శౌర్య రెండు అరచేతులు యశస్వి రెండు అరచేతులు శౌర్య తన రెండు అరచేతుల మీద వేసింది. అలాగే ఉంచి మొదటిసారి ఇంటికి వచ్చి గార్డెన్ చుట్టూ చిన్నపిల్లలా తిరిగాను. తర్వాత దేవుని గదిలో అనంత పద్మనాభస్వామి అమితంగా నచ్చి చాలాసార్లు తలుచుకున్నాను. మిస్టర్ పెళ్ళామని శౌర్య నన్ను పిలవడం కొత్తగా అనిపించింది. కొట్టానంటే అక్కర్లేదన్నవాళ్ళ వెనక తిరుగుతావు నువ్వు, కావాలనుకుంటున్న వాళ్ళు నీకు కనబడరు కదా అని శౌర్య నన్ను కసురుకున్నాడు. మోహన్ షూట్ చేస్తుంటే నన్ను పక్కకు తోసేసి అడ్డుగా శౌర్య నిలబడ్డాడు. హాస్పిటల్ బెడ్ మీద శౌర్య అలా చలనం లేనట్టు పడుకుని ఉంటే అది నా వల్లే అని అనుకుంటే నాకు చాలా బాధ అనిపించింది. ఆదిత్య పెళ్లిలో పది మందిలో నన్ను కవర్ చేసి పదిలంగా గుండెల మీద పెట్టుకున్నాడు. చివరిసారిగా పది రోజుల క్రితం ఇదే ఇంట్లో ఇదే బెడ్రూమ్లో ఎన్ని ఆలోచనలు చేశానో. ఆ రోజుకి ఈ రోజుకి అసలు అది నేను కాదేమో, ఇది మళ్ళీ నేను కొత్తగా నీకోసం పుట్టానేమో అనిపిస్తుంది శౌర్య. యశస్వి చెప్తున్న ఒక్కొక్క మాటకి శౌర్య బ్లష్ అవుతున్నాడు. మూసుకున్న విశాలమైన కనురెప్పలు కలల ద్వారాన్ని లాక్ చేస్తున్నట్టు ఉన్నాయి. ముచ్చటైన ఎర్రని పెదవులు ముద్దుగా మాటల్ని పలుకుతుంటే విరహం మరింత హెచ్చింది శౌర్యలో.
శౌర్య, నీకో సీక్రెట్ చెప్పనా అంది. చెప్పు, నువ్వేం చెప్పినా నేను వింటాను అన్నాడు శౌర్య. కళ్ళు మూసుకునే మరికొంచెం శౌర్యకి దగ్గరగా జరిగింది. నువ్వు నన్ను వదిలి వెళ్ళిపోయిన రోజు సాయంత్రమే నేను నీ దగ్గరికి వచ్చేయాలనుకున్నాను. వాళ్ళకి ఇవన్నీ తెలియక నేను దూరంగా వెళ్ళిపోతున్నాను అనుకుని నన్ను కన్విన్స్ చేసి పెళ్లికి ఒప్పించారని అనుకుంటున్నారు. నా నాకు అపర్ణ చేసిన పని నచ్చలేదు. కానీ నా మనసులో ఏముందో వాళ్ళెవ్వరికీ చెప్పాలని అనిపించలేదు. నా మనసులో ఏముందో వాళ్ళెవ్వరికీ చెప్పాలని అనిపించలేదు. శౌర్యకి ఉన్న అనుమానాలన్నీ తీరిపోయాయి. యశస్వి ఆ చిన్న మాట చెప్తుంటే భలే నచ్చింది శౌర్యకి. యశస్వి చేతులు పట్టుకుని దగ్గరగా లాక్కున్నాడు. కుదురుగా శౌర్య గుండెల మీద అమరిపోయింది. కళ్ళు తెరిచి శౌర్య మెడ చుట్టూ ఒక చెయ్యి వేసి కుడి చేతిని గుండెల మీద పెట్టింది యశస్వి. ఆ గుండె చప్పుడు అలాగే వింటూ నేను మంచిదాన్ని కాదు కదా అంది. నువ్వు చాలా మంచిదానివి, నేనే మంచివాణ్ణి కాదు అన్నాడు శౌర్య తల మీద ముద్దు పెట్టుకుని. నేనేం చెప్పినా నిజమని నమ్ముతారా అంది యశస్వి. నువ్వు అబద్ధం చెప్పవని నాకు తెలుసు అన్నాడు శౌర్య. నేను చాలా చెడ్డదాన్ని, నన్ను భరించడం చాలా కష్టం అంది. ఆ కష్టాన్ని కూడా ఇష్టంగా భరిస్తాను అన్నాడు. నేను చాలా మొండిదాన్ని, ఆ మొండిదనాన్ని మంచితనంగా మార్చుకుంటానన్నాడు. నాకు చాలా కోపం, చిన్న మాటకే కోపం వచ్చేస్తుంది. అసలు కోపమే రాకుండా చూసుకుంటాను. నాకు బోలెడన్ని కోరికలు ఉన్నాయి, వాటన్నిటినీ తీర్చేటంత టైము నా దగ్గర ఉంది. నాకు నీతో కలిసి చాలా జీవితాన్ని చూడాలని ఉంది. నాకు కూడా ఎంతో చూపించాలని ఉంది. నాకిప్పుడు ఫ్యూచర్ని హ్యాపీగా ఎంజాయ్ చేయాలనుంది. గతాన్ని ఎప్పుడూ గుర్తు చేయను. యశస్వి ఒక్కొక్క మాట చెప్తూ ఉంటే శౌర్యదానికి సమాధానం చెప్తున్నాడు. ఇద్దరి మొహాలు చాలా దగ్గరగా ఉండటంతో శౌర్య వదులుతున్న ఊపిరి వేడిగా యశస్విని తాకుతోంది. యశస్వి పలుకుతున్న పెదవుల కదలిక శౌర్య చెవులకు తాకుతూ మాటలు మరింత మధురంగా వినపడుతున్నాయి. తను అంటున్న ప్రతి మాటకి శౌర్య అలా ప్రేమగా చెప్తుంటే యశస్వికి ఆనందంతో కన్నీళ్లు వచ్చాయి. చివరిగా ఒక మాట చెప్పనా అంది. నువ్వేం చెప్పినా వినటానికి నేనెప్పుడూ రెడీనే అన్నాడు. నాకు నాకు అని సందేహిస్తుంటే డీప్గా కళ్ళల్లోకి చూస్తూ చెప్పుమా అన్నాడు. ఎప్పుడూ మా మామ గుర్తు రాకుండా చూసుకోవాలి అంది. ఆ మాటతో శౌర్య పూర్తిగా యశస్వికి పడిపోయాడు. ఆ కాస్త దూరం కూడా వద్దన్నట్టు గట్టిగా హత్తుకున్నాడు. రెండో చేయి కూడా శౌర్య భుజం చుట్టూ వేసి మెడవంపులో మొహాన్ని దాచుకుంది యశస్వి. ఇక ఒక క్షణం కూడా దూరంగా ఉండటం తన వల్ల కాదనుకున్నాడు శౌర్య. నువ్వు ఆఖరును అడిగిన దానికి సమాధానం మాటల్లో చెప్పలేని బంగారం అన్నాడు. మాటలు పలకాల్సిన పెదవులు మౌనంగా ఆనందాన్ని వెతుక్కున్నాయి. మెడవంపులో మొదలైన ప్రయాణం అలా అలా జరిగి చెవుల నుంచి చెంపలకు పాకి ఎన్నెన్నో ఊసులను చెప్పాయి. చిన్ని గడ్డాన్ని తాకిన పెదవులు చిరుముద్దులను కానుకగా ఇచ్చాయి. అధరం మధురం అంటూ చివరిసారిగా అధరాలను సున్నితంగా తాకిన పెదవులు మధువులు కావాలంటూ మత్తుగా మరింత గట్టిగా పట్టుకున్నాయి.
తనకంటే ముందే ఒంటిని చుట్టుకున్న చీరను చూస్తే ముందు నుంచి అసూయగానే ఉంది. అందుకే తొందరగా దాన్ని వేరు చేసి అవతల పడేశాడు. ఇద్దరికీ ఎప్పుడు మంచం మీదకి చేరారో కూడా తెలియలేదు. తన ప్రాణాన్ని తానే వస్త్రమే చుట్టుకున్నాడు. శౌర్య వేగాన్ని తట్టుకోవడం కష్టమైంది యశస్వికి. సగం రాత్రి మత్తుగా కరిగిపోయే వరకు తెలివిలోకి రాలేదు ఇద్దరు. ఇంకొకసారి వెళ్ళిపోతాను అన్నావంటే ఈసారి ఏం జరుగుతుందో చెప్పను, వాడికి తమ్ముడో చెల్లో పుట్టేస్తారు అన్న శౌర్య మాటలు గుర్తుకు వచ్చి నవ్వుకుంది యశస్వి. పెదవి చివరి నవ్వును చూసి ఎందుకో చెప్పాలని పట్టుపట్టాడు శౌర్య. యశస్వి ఇంకా సిగ్గుపడుతూనే శౌర్య అన్న మాటలు గుర్తు చేసింది. నేనెప్పుడూ అబద్ధం చెప్పను, అందుకే ఆ మాటల్ని ఇప్పుడు నిజం చేస్తున్నాడు అన్నాడు శౌర్య మరొకసారి ఆమెను చుట్టుకుంటూ. మరొకసారి తన మీదకు వచ్చిన శౌర్య చుట్టూ చేతులు వేసి దగ్గరకు తీసుకుంది యశస్వి. సరికొత్త జీవితానికి స్వాగతం పలికారు ఇద్దరు. కొద్ది రోజులు ఇండియాలోనే ఉందామన్న యశస్వి కోరికను మన్నించి తిరిగి యథాప్రకారం ఆఫీస్కు వెళుతూ వస్తూ ఉన్నాడు శౌర్య. రాగాకి పాప పుట్టిందని అనిరుద్ వీడియో కాల్ చేసి పాపని చూపించాడు. అశోక్ మీనాలకి నెల రోజుల్లో ఎంగేజ్మెంట్, రెండు నెలల్లో పెళ్లి కూడా అయిపోయింది. మీనా ఎన్ని తిప్పలు పెడుతున్నా అశోక్ ఓపికగా ఇష్టంగా భరిస్తూనే ఉన్నాడు. ఆదిత్య అపర్ణ పేరెంట్స్ కాబోతున్నామని అందరికీ శుభవార్త చెప్పారు. ఆ రాత్రి శౌర్య గుండెల మీద పడుకొని అందరూ శుభవార్తలు చెప్పేస్తున్నారు, మనం ఎప్పుడు చెప్తాం అని అడిగింది. ఏం శుభవార్త బంగారం, నీకే శుభవార్త చెప్పాలని ఉంది అని అడిగాడు శౌర్య అర్థం కాక. పక్కనే ఉన్న సాత్విక్ని చూపించి వాడొక్కడే అయిపోయాడు అంది. ఫ్లాష్లా వెలిగింది శౌరికి. వాళ్ళందరూ చెప్పేస్తే మనం మాత్రం ఊరుకుంటామా, మనం కూడా చెప్పేద్దాం అంటూ మరి మాట్లాడనివ్వలేదు యశస్విని. సంసార పల్లకి సజావుగా సాగిపోతుంది. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి సీరియల్తో మీ ముందుకు వస్తా.